Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ ఈ వీడియో అయితే నేను ఈ వర్క్ మంగళవారం రోజు స్టార్ట్ చేశానండి. మార్నింగ్ టైంలో ఒక వీడియో అయితే తీసుకున్నాను. ఆ వీడియో తీసుకునేటప్పుడు మీకు ఆల్రెడీ రీసెంట్గా వీడియో అప్లోడ్ చేశాను కదా, దాంట్లో మీకు చెప్పాను వర్క్ స్టార్ట్ చేశానని చెప్పేసి. అయితే హ్యాండ్స్ అయితే స్టార్ట్ చేశాను. హ్యాండ్స్ కంప్లీట్ అయ్యేసరికి నాకు నైట్ అయ్యింది. కంప్లీట్ అయిన తర్వాత అసలైతే ఇది నాకు నెక్స్ట్ డే, అంటే ఇది ట్యూస్డే రోజు వర్క్ చేస్తున్నాను కదా, వెనస్డే రోజు నాకు ఫంక్షన్కి వెళ్ళేది ఉందన్నమాట. కానీ వీళ్ళకు ఈ బ్లౌజెస్ అనేటివి నాకు థర్స్డే అన్నా లేదంటే ఫ్రైడే అన్నా ఇచ్చేసేయాలి. టోటల్గా వీళ్ళవి 2 బ్లౌజులు ఉన్నాయి, ఇంకొకటి వేరే బ్లౌజ్. టోటల్గా 3 బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఫంక్షన్కి వెళ్ళి రావడం అంటే దగ్గర లేదంటే కొంచెం లాంగే అవుతుంది. అంటే 1 అవర్కి వెళ్ళడం రావడం 1 అవర్, మళ్ళీ ఫంక్షన్లో కూడా ఒక 2-3 అవర్స్ అనమాట. మనకు మళ్ళీ ఇంట్లో వర్క్ తయారవడం ఇలా అన్నీ ప్లస్ చేసుకుంటే మనకి ఈవినింగ్ అయిపోతుందన్నమాట. మళ్ళీ ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత మనం కొంచెం టైర్డ్ అయిపోతాం, రాగానే వర్క్ అయితే స్టార్ట్ చేయాలని అనిపించదు. కాబట్టి నేను హ్యాండ్స్ కంప్లీట్ చేసి నెక్ కూడా వర్క్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. అయితే నెక్ ఎప్పుడు స్టార్ట్ చేశాను తెలుసా? నైట్ 11కి అలా స్టార్ట్ చేశాను. మంగళవారం రోజు నైట్ 11కి నెక్ స్టార్ట్ చేశాను. బ్యాక్ నెక్ అయితే హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి, బ్యాక్ నెక్ స్టార్ట్ చేశాను. అయితే అది నేను ఇంచుమించు ఒక 12:30 వరకు అయితే మిషన్ దగ్గరే ఉన్నాను. నెక్ అయితే కంప్లీట్ అవ్వలేదు ఇంకా. అయితే ఈ డిజైన్ అయితే మనము రీసెంట్గా నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఇదే డిజైన్ అండి, కలర్ కాంబినేషన్ వేరే. అయితే దాంట్లో ఆ వీడియోలో చూసి నాకు అదే డిజైన్ కావాలని చెప్పేసి అయితే కస్టమర్ అడిగారనమాట. మనం ఫ్లవర్స్ మధ్యలో కూడా చెప్పాను కదా, సెల్ఫ్ బ్లౌజ్ కలర్ పింక్ ఇచ్చాము, చూడడానికి అందంగా ఎలా బాగుంది. ఇది కూడా మాకు అలా డిఫరెంట్గా కావాలి, కాకపోతే శారీ అనేది వీళ్ళది బ్లూ వచ్చేసింది అనమాట. కాబట్టి వీళ్ళకి ఏంటంటే హ్యాండ్స్లో మనకు 4 కలర్స్ ఆప్షన్ వచ్చింది. అంటే మనకు హ్యాండ్స్లో నేను కాపర్ ఇచ్చాను, మెహందీ గ్రీన్, అలాగే మస్టర్డ్ ఎల్లో, అంటే మస్టర్డ్ ఎల్లో కాదు ఆరెంజ్ షేడ్, అది కొంచెం ఆరెంజ్ మస్టర్డ్ ఎల్లో షేడ్లో ఉంటుంది, అలాగే బ్లూ, ఇలా 4 కలర్స్ ఇచ్చాను. నెక్ వచ్చేసరికి ఓన్లీ 3 కలర్స్ ఆప్షన్ ఉందన్నమాట. మరి ఇక్కడ కూడా 4 కలర్స్ అయితే మనం సెట్ చేసి ఇవ్వాలి కదా, దాని గురించి నాకు మిషన్ దగ్గరనే ఉండాల్సి వచ్చిందనమాట. అక్కడ ఎక్కడ చేంజ్ చేయాలి అనేది నేను వర్క్ చూసుకుంటూ చేశాను. అలా నెక్ 11కి పెట్టేసి 12:30 వరకు ఉన్నాను.
తర్వాత కలర్ నేనేం చేశానంటే ఆటోమేటిక్ పెట్టాను. అంటే సెమీ ఆటోమేటిక్‌లో పెట్టాను. అంటే ఒక కలర్ అయిపోగానే ఆగిపోతుంది కదా! అలా అయితే మిషన్ సెట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం నైట్ అవర్స్ నిద్ర మబ్బొస్తుంటుంది. ఫుల్ టైర్డ్‌లో ఉంటాము. కాబట్టి నేను ఈవినింగ్ టైంలో అలా వర్క్ చేసి ఒక్కొక్కసారి అలా పెడుతూ ఉంటాను. చేంజ్ చేసేది ఏం లేకపోతే కంటిన్యూయేషన్ పెట్టేసుకుంటాననమాట. ఓకేనా? అలా పెట్టాను. 12:30 వరకులో అయితే మేలుకున్నాను. తర్వాత నాకు ఫుల్లు నిద్రొస్తుంది. మళ్ళీ మార్నింగ్ ఫంక్షన్‌కి వెళ్ళేదుంది అని చెప్పేసి ఇంక నేను పడుకున్నాను. మళ్ళీ మా హస్బెండ్ కూర్చున్నారు. మిషన్ దగ్గరనే ఉన్నారు. తను 1:30 వరకలా ఉన్నారు. 1:30 లేదంటే పావుతక్కువ 2 అనుకుంటాను మేబీ. పావుతక్కువ 2 గంటల వరకు అలా మిషన్ అయితే ఖాళీ ఆపారంట. జస్ట్ మొత్తం మిషన్ అయితే ఆఫ్ చేసేయలేదు. జస్ట్ ఆపేసి ఒక 10 నిమిషాలు ఒరిగి లేద్దామని చెప్పేసి కూర్చున్నారు. అలా చైర్ పైననే అండి కూర్చొని, కూర్చొని అలా మిషన్ దగ్గరనే చైరేసుకొని అలా కూర్చొని నిద్రపోయాము. అయితే తను కూడా నిద్రపోయింది. నేను కూడా పడుకున్నాను. ఇద్దరం అలారం చేసుకుని నాకు సడెన్‌గా ఏంటంటే 2:00కే మెలుకువొచ్చేసింది. మళ్ళీ కొంచెం ఫేస్ వాష్ చేసుకొని, ఇక్కడ మిషన్ దగ్గరనే ఉన్నాం కదా! కాబట్టి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని మీకు ఆల్రెడీ చూయించాను. వెనస్‌డే రోజు అంటే ట్యూస్‌డే నైట్ అంటే మధ్యరాత్రి గదా! అంటే మనకు వెనస్‌డే ఎర్లీ మార్నింగ్ వస్తుంది. నాకు 2:15 అలా అనుకుంటా. 2, 2:15 మధ్యలో అలా కొంచెం మెలుకువ అయిపోయింది. కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఇక వర్క్ అయితే స్టార్ట్ చేశాను. అది లాస్ట్ కలర్ ఉందండి. లాస్ట్ కలర్‌లో చేంజ్ చేయాల్సొచ్చిందనమాట. చెప్పాను కదా! ఒక కలర్‌లో 2 కలర్స్ ఇచ్చాను. కాపర్ ఇచ్చేసి అలాగే ఫ్లవర్ మధ్యలో మనకు ముడికుట్టులాగా వచ్చేసింది కదా! ఆ కలర్. అలా 2 కలర్స్ ఒకే కలర్‌లో 2 కలర్స్ సెట్ చేశాను. ఎందుకంటే మనకు హ్యాండ్స్‌లో 4 కలర్స్ వచ్చాయి. మరి నెక్‌లో కూడా 4 ఇవ్వాలి కదా! ఓన్లీ 3 కలర్స్ మాత్రమే వచ్చాయి. మీరు ఈ డిజైన్ వేసుంటే మీకు ఒక ఐడియా అయితే ఉంటుంది. నేను ఎప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ వేస్తాను. కాబట్టి నాకు ఆ క్లారిటీ అయితే వచ్చిందనమాట. ఓకేనా? తర్వాత మళ్ళీ బూటీస్ వేయాలి. ఇక నాకైతే అస్సలు ఓపిక లేదు. బ్యాక్ నెక్ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. అప్పటికే నాకు నైట్ 2:30 అలా అయిపోయిందనమాట. బ్యాక్ నెక్ టోటల్‌గా కంప్లీట్ చేసేసి మిషన్స్ అన్నీ ఆఫ్ చేసేసి అయితే ఇక పడుకున్నాను. తర్వాత వెనస్‌డే రోజు ఫంక్షన్‌కి వెళ్ళామని చెప్పేసి అన్నాను కదా! ఫంక్షన్‌కి వెళ్ళేసొచ్చిన తర్వాత వచ్చేసరికి సాయంత్రం 6, 7 అలా అయిపోయింది. దాని తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి, నాకు మళ్ళీ ఇంట్లో నైట్ వంట చేసుకొని తిని అదంతా మళ్ళీ ఫ్రెష్ అంతా అనేసరికి నాకు నైట్ 9:30, 9:20, 9:30 అలా మిషన్ అయితే ఆన్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకు మళ్ళీ బూటీస్ వెయ్యాలి, ఫ్రంట్ పార్ట్ వెయ్యాలి, ఈ లట్కన్స్ వెయ్యాలి. ఇదంతా వేస్తేనే మనం ఇంకొక బ్లౌజ్ పెట్టడానికైతే వస్తుంది కదా! అయితే ఈ బ్లౌజ్ ఏమైందంటే నాకు శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. ఇది 12K sari అండి. అయితే అదే బ్లౌజ్ మీద వేయండి, వేరే బ్లౌజ్ అయితే వద్దు అంటే సరే అని చెప్పేసి అదే బ్లౌజ్ పైన వేశాను.
హ్యాండ్స్ వేసిన తర్వాత దాన్ని కిందికి జరిపి బ్యాక్ వేసాను. బ్యాక్ వేసేసి బూటీస్ వేసాను. దాని తర్వాత మళ్ళీ క్లిప్స్ తీసి మళ్ళీ క్లాత్ అనేది కొంచెం కిందికి జరిపేసి ఫ్రంట్ పార్ట్ పెట్టేసాను అనమాట. అలా ఈ ఒక్క బ్లౌజ్ వేయడానికి 3 టైమ్స్ క్లిప్స్ తీసి పెట్టాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి మనకి ఇలానే అవుతుందండి. కొంతమంది చూపిస్తారు ఒకే ఫ్రేమ్లో టోటల్ బ్లౌజ్ వేసేసానని చెప్పేసి. అలా అయితే చాలా కష్టమండి. ఎలా అంటే మనకు ఓన్లీ జస్ట్ ఒక 1 ఇంచ్ లైన్ లాగా ఉంటుంది కదా, అలాంటి డిజైన్స్ అయితే వేయడానికి వస్తుంది. లేదు అంటే ఫ్రేమ్ అనేది ఇంకా పెద్దగా ఉంటుంది చూడండి, 48 ఫ్రేమ్ సైజు, దాంట్లో అయితే మేబీ రావచ్చు అని అనుకుంటున్నాను. మనది 20 by 32 కదా, వాళ్ళదేమో 20 by 48 అనుకుంటాను. ఆ పెద్ద ఫ్రేమ్లో అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నాను. మనమైతే వేసి చూడలేదు కాబట్టి మనకైతే ఐడియా లేదు. ఓకేనా? వీళ్ళకి ఏంటంటే శారీ బ్లౌజ్ కాబట్టి కొంచెం పన్నా అనేది అంటే సైడ్కి అయితే క్లాత్ వేరే క్లాత్ అయితే జాయిన్ చేశాను ఆల్రెడీ. కానీ హ్యాండ్స్ వేసేటప్పుడు మాత్రం 3 సైడ్స్ జాయిన్ చేశానండి. అది మీకు ఒక షార్ట్స్లలో అప్లోడ్ చేశాను. అది నేను వీడియో క్లిప్ అయితే తీసుకోలేదు, షార్ట్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత నెక్స్ట్ అన్న రేపన్నా ఎలా అయితే అప్లోడ్ చేస్తానండి ఆ షార్ట్ అనేది. హ్యాండ్స్ వేసేటప్పుడు 3 సైడ్స్కి జాయిన్ చేసుకున్నాను. బ్యాక్ నెక్ అయితే ఓన్లీ 2 సైడ్స్ మాత్రమే జాయిన్ చేసుకుని పెట్టాను. కానీ వర్క్ చేసేటప్పుడు 3 టైమ్స్ తీసి పెట్టాలంటే మాత్రం అందులో అలసిపోయి ఉన్నాం, అంటే ఫుల్ టైర్డ్గా ఉన్నాం కాబట్టి చాలా రిస్క్ అయిపోయింది నాకైతే బ్లౌజ్ వేయడానికి. కానీ బ్లౌజు చూడడానికి దాని అందం వస్తే మనం ఎంత రిస్క్ అయినా సరే అండి, అసలు ఒక సెకండ్లో అక్కడ వెళ్ళిపోతుందన్నమాట. అంటే మన కష్టం అంతా ఆ బ్లౌజ్ లుక్ వచ్చేసింది అనుకోండి, మన కష్టం అంతా అసలు కనిపించదు. ఇంత వెయిట్ చేసి వేసినా సరే అండి లుక్ అయితే బాగా వచ్చింది కదా, అదొక తృప్తి ఉంటుంది. మీకు ఎలా అనిపిస్తుంది కూడా కామెంట్స్లో అయితే చెప్పండి. టోటల్గా ఫైనల్గా అయితే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ డిజైన్ అయితే ఈ మధ్య రీసెంట్గా చాలానే వేసాను. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ ఫ్లవర్ మధ్యలో అయితే నేను చెప్పాను కదా, ఇలా కాపర్ అండ్ ఇది ఫ్లవర్ మధ్యలో కలర్, ఈ 2 కలర్స్ అనేది చేంజ్ చేసి వేసాను. మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Okay, bye.